మీరెప్పుడైనా ఇది ఆలోచించారా? మనకి ఫ్రిడ్జ్‌లు ఇవన్నీ లేని టైంలో మిల్క్ అనేది త్వరగా పాడైపోద్ది గదా! సో, మరి ఈ మిల్క్ త్వరగా పాడవ్వకుండా ఉండడానికి ఏ టెక్నిక్ యూజ్ చేశారనేది? ఇది చాలా చాలా షాకింగ్‌గా ఉండబోతుంది. ఇన్‌ఫాక్ట్ నమ్మరు గూడా. బట్ ఇది నిజం. సో, వీడియో లాస్ట్ దాకా చూడండి. అప్పటి కాలంలో రష్యన్స్ ఏం చేసేవారంటే, వాళ్ళు మిల్క్ స్టోర్ చేసుకోవడానికి బౌల్స్ గాని, ఏమైనా కంటైనర్స్ ఉంటాయి గదా! సో, వాటిలో కప్పలుంటాయి గదా! అవి బ్రతికుండగానే ఆ కంటైనర్‌లు ఏవైతే పాలున్నాయో, ఆ పాలల్లో పడేసేవారనమాట. వాళ్ళు నమ్మేదేంటంటే, ఇలా చేయడం వల్ల పాలు అనేది విరిగిపోకుంటే ఎక్కువ డేస్ వస్తాయనేది వాళ్ళ నమ్మకం. అసలు అమ్మో! ఇమాజినేషన్‌కే కొంచెం గలీజ్‌గా ఉంది గదా! కప్పలేంటి పాలల్లో ఆ బతికిన కప్ప పాలల్లో ఉంటే తాగుతారా మీరు? <laughs> ఇన్‌ఫాక్ట్ వామిట్ అయిద్ది. సరే అదంతా పక్కన పెట్టండి. వీళ్ళు నమ్మడం అలా నమ్మారు. ఏం రీజనో తెలియదు. బట్ లేటర్ ఏం చేశారు అనంటే, సైంటిస్ట్‌లు పరీక్షిస్తే ఏదైతే కప్ప స్కిన్ ఉంటదో, ఆ స్కిన్ నుంచి ఒక ప్రోటీన్ రిలీజ్ అవుద్ది. దాని పేరొచ్చేసి బ్రెవినిన్ 1TB. So, ఈ ప్రోటీన్ ఏం చేస్తదంటే మిల్క్‌లో ఉండే బ్యాక్టీరియా, సో, మిల్క్‌లో బ్యాక్టీరియా ఫార్మ్ అయితేనే కదా మిల్క్ ఇరిగిపోయేది. సో, ఆ మిల్క్‌లో ఉండే బ్యాక్టీరియాని ఫార్మ్ అవ్వకుండా ఆ ప్రోటీన్ అనేది కాపాడుతది. దాని అర్థం ఏంటి? అంటే అక్కడ బ్యాక్టీరియా పెరగకుండా కాపాడుతుంది అనంటే పాలు విరిగిపోకుంటుంటే అంటే పాలు ఎక్కువ రోజులు ఉన్నట్టే కదా! సో, ఇది సైంటిఫిక్‌గా రీజను. వాళ్ళేదో తెలివి తక్కువగా చేశారని అనుకోకండి. ఇది నిజమే అని నేను చెప్పాననేసి మీరు కప్పల్ని తీసుకుపోయి పాలల్లో ఏయకండి. దాని తర్వాత ఏం జరుగుద్దో నాకు తెలియదు. నీకు కూడా తెలియదు. So, please don't do this. అప్పట్లో వాళ్ళు మన ఫ్రిడ్జ్ లేని టైంలో వాళ్ళు ఫాలో అయిన ప్రాసెస్ అది. సో, అలా అని ఇప్పుడు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. But it's a fact. And ఇంట్రెస్టింగ్‌గా ఉంది కదా! For more interesting videos follow చేసి పెట్టుకోండి. Your BeingSuria signing off.